WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupatimurthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, రేపు ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్య రాబోతుంది. అమావాస్య ప్రతి అమావాస్యకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది, చేసుకోవాల్సిన నియమ నిబంధనలు ఉంటాయి. అలాగే ఈ అమావాస్య గురించి చెప్పండి, ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది ముఖ్యంగా?
తప్పకుండా అమ్మా. సర్వస్య బుద్ధి రూపేణ జనస్య హృది సంస్థితి అంటారమ్మా. అంటే మనకు ఎలాంటి ఆటంకాలు, అనుసంధాన ఇబ్బందులు, సమస్యలు అనేటువంటి పదాలు దగ్గరికి రాకుండా చేసేటువంటిది మహాశక్తి స్థానాలు కొన్ని ఉన్నాయి. మహాశక్తి స్థానాలు కొన్ని ఉన్నాయి. ఆ శక్తి స్థానాలను వెళ్ళి దర్శనం చేసుకుని రావాలమ్మా. అవి సంప్రాప్తమవుతుందా ఈశ్వరేచ్ఛ. సంప్రాప్తం మాత్రం కావాలి అని ప్రతి మనిషి కూడా కోరుకోవాల్సిందేనమ్మా. ఏమిటి అంటే మనకు ఎల్లుండి పాల్గొన పౌర్ణమి వస్తుంది, అక్కడి నుంచి కృష్ణపక్షం వస్తుంది, పదిహేను రోజు అమావాస్య. ఈ పదిహేను రోజులు కూడా వీటిల్ని బహుళ పక్షము అంటారమ్మా. జన్మకృతంగా ఉండేటువంటి దోషాలని రోజు రోజుకి కొంచెం కొంచెంగా తీసి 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 పక్కన పడేస్తూ చివరి రోజు నాటికి సమాప్తం చేసేటువంటి స్థితి పూర్తి. ఆ రోజు నాటికి మనం కామాఖ్య అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం యోగమనమ్మా. కామాఖ్య అంటే గౌహతి, అస్సాం.
అస్సాం.
అక్కడ ఉండి కామాఖ్య అమ్మవారి యొక్క స్థానంలో, ప్రాంగణంలో ఆ రోజునాడు విచిత్రమిదమాఖ్యాతం అన్నట్టుగా కొన్ని విశేషమైనటువంటి అమ్మవారి యొక్క మహాస్తోత్రాలు ఉంటాయి. అవి ఎక్కడ కూర్చొని పారాయణ చేయగలగాలి. అందులోనూ కూడా మనకు ఇవాళ అష్టమి, వచ్చే అష్టమి నుంచి ఒక విధానాన్ని అనుసరించాలి. ఆ విధానాన్ని అనుసరిస్తూ అమావాస్యకి దాన్ని పూర్తి చేయాలమ్మా. అంటే బహుళ అష్టమి రోజునాడు అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖ చంద్రకలంకాభ మృగనాభి విశేషక అనేటువంటి ఒక శ్లోకం మనకు లలితా సహస్రనామంలో ఉంటుందమ్మా. అష్టమి నుంచి అమావాస్య వరకు ఆ శ్లోకాన్ని కనీసం తొమ్మిది వందల సార్లు చదవాలమ్మా, కనీసం
తొమ్మిది వందల సార్లు
చదవాలి. పెద్ద కష్టమేం కాదు. ఇక మనం చదవలేదు అనుకుంటే తొమ్మిది వందల సార్లు, చదివాము అనుకుంటే తొమ్మిది వేల సార్లు.
తొమ్మిది వేల సార్లు.
అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖ చంద్రకలంకాభ మృగనాభి విశేషక అనేటువంటి మంత్రం, శ్లోకం, ఇది పారాయణ చేయాలి. రెండు, ఇదే పరిస్థితులలో ఏదైనా కుటుంబంలో ఉన్న దాంపత్య జీవితంలో ఇబ్బందిగా ఉన్నవారైతే విడిపోవాలి అనేటువంటి స్టేజిలో ఉన్నారు, ఇద్దరిలో ఒకరికి మాత్రం వదులుకోవాలని లేదు, కలిసి ఉండాలని బలంగా ఉంది, అప్పుడు దానికి సంబంధించిన మంత్రాన్ని కూడా నేను మీకు అందిస్తాను. అష్టమి చంద్ర విభ్రాజ అనేటువంటి శ్లోకం మనం చెప్పుకున్నాం. సర్వవిధ అభ్యుదయం, దంపతులకి సంబంధించి కుటుంబంలో ఏదైనా వైరం వచ్చినప్పుడు నిత్య క్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిని, ఈ శ్లోకమమ్మ. ఇది అష్టమి నుంచి మొదలు పెట్టుకొని అమావాస్య వరకు పూర్తి చేసుకుంటూ అమావాస్య రోజు నాడు అక్కడ ఉండాలి. ఎక్కడమ్మా?
కామాక్షి
కామాక్షి అమ్మవారి దగ్గర ఉండి అమ్మవారి సన్నిధిలో ఈ లలిత అంటే వాళ్ళకి అవకాశం ఉంటే కొన్ని కొన్ని మంత్రాలు నేర్చుకోవడం కష్టం కాబట్టి ఈ లలితా సహస్రనామంలో మొట్టమొదటి శ్లోకం ఏదైతే ఉన్నదో శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అనేటువంటి శ్లోకాన్ని అనులోమ విలోమంగా ఒక పారాయణ చేయాలమ్మా. అంటే ప్రతిదానికి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి అది వస్తుంటుంది. ఆ అనులోమ విలోమంగా ఒక పారాయణ చేసి తీరాలి. అలా చేసిన తర్వాత మీకు కుదిరింది అక్కడ శ్రీచక్రార్చన చేసుకోవచ్చు, ఇక లేదా ఆ మంత్రాన్ని. మేమైతే అక్కడ కొంత హోమ విధానాన్ని కూడా ఏదో అనుసరించే ప్రయత్నం చేస్తున్నాము. దానివల్ల ఏమవుతుంది అంటే పశ్యంతి పరదేవత, ఆ అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహంతో ఆచంద్రార్కం అంటే సూర్య చంద్రుడు ఉన్నంతకాలము అనేక అనేక వైశేషిక సుఖ సౌభాగ్య పుత్ర పౌత్ర ధేనుకాంచన స్థిరలక్ష్మి కీర్తి మోక్షలాభ శత్రు పరయా పరాజయ నిరంతరం ధర్మకార్య ధర్మాచరణాలన్నీ కూడా అమ్మవారు అలా ధారపోస్తుందమ్మా. ఎందువల్లంటే కామాక్షి, కామాఖ్య అంటేనే కోరికలను నెరవేర్చేటువంటిది, కోరికలు లేకుండా చేసేటువంటిది.
నిష్కామకుడు. కోరికే మనకు లేకుండా చేస్తుంది. ఎప్పుడు మనకు అన్నీ ఉంటేనే కోరిక లేకుండా ఉంటాం. ఆ రకమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అంటే అక్కడ ఉన్నది కూడా అష్టాదశ శక్తి పీఠాలలో ఒక్కొక్క చోట ఒక్కొక్క శరీర భాగాలు పడుతూ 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 వస్తున్నప్పుడు అక్కడ పడినటువంటి కామాక్షి అంటే ప్రతి ఒక్కదానికి కూడా కోరికకి మూలంగా ఉండేటువంటిది కామము అని మన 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 విధానం. కాకపోతే ప్రతి ఒక్క కోరికని కూడా పూర్తిగా ధర్మబద్ధంగా నెరవేర్చేటువంటిది కామాక్షి అనేటువంటిది అమ్మవారి యోని రూపంలో అక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ మొత్తం దశమహావిద్యాది దేవతల ఆ పరిసరాలు చుట్టూతా నిలిచి ఉంటారు. కాబట్టి అక్కడికి వెళ్ళి ఫాల్గుణ అమావాస్య రోజు నాడు మీరు దర్శనం చేసుకుని రాగలిగితే జీవితం అనేటువంటిది అనుజన్మ వృద్ధి కలుగుతుందమ్మా. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా.
ఓకే, amavasya రోజు మీరు వెళ్తున్నారు కదా గురుగారు?
అది విషయం. నేను ఖచ్చితంగా అక్కడే ఉంటానమ్మా. ఇక్కడ పదకొండు రోజులు పూర్తి చేసుకుని పదకొండో రోజు విధానాన్ని అక్కడ నేను
అక్కడే ఉంటారు. amavasya రోజు లాస్ట్.
పూర్తి చేసుకోవచ్చు. ఈశ్వరానుగ్రహం పదకొండు రోజులు అక్కడే ఉండొచ్చు కూడా. ఆయన మరి నాకు ఎలా అనుమతిస్తారో తెలియదు. అట్లా అమ్మా విషయం.
సో ఎవరైనా రావాలనుకుంటే మీతో అయినా రావచ్చా?
నాతో రావడం కష్టమమ్మా.
ఏం గురుగారు మీ రూల్స్, మీ కండిషన్స్,
నాతో రావడం అంటే నాతో రావాలంటే ఆ గిన్నెలు అన్నీ తెచ్చుకుని రావాలి.
మీ రూల్స్ మీ కండిషన్స్ కష్టం.
నేను దారి పొడుగుట ఎక్కడ నది కనిపిస్తే అక్కడ ఆగిపోతా, అక్కడ స్నానం చేస్తా, అక్కడ వంట చేసుకుంటా తింటా. ఇంతపూర్వం అంటే కాశీ వెళ్ళి అన్నదాన సత్రాల్లో తింటుండేవాడిని. అది కూడా పూర్తిగా మానేశా. నా గిన్నెలు, నా గరిట్లు మొత్తం స్టవ్ లేదంటే కుంపటో బొగ్గులు అన్నీ పెట్టుకుని వెళ్ళటం. ఎక్కడ నది కనిపిస్తే అక్కడ స్నానం చేయటం, అక్కడ ఉండటం కాసేపు. నేను కంచి ఇటు బయలుదేరడానికి నాకు సమయం పడుతుంది. అక్కడికి వెళ్ళి నేను పదకొండు రోజులు పూర్తి చేసుకుంటా.
ఎవరైనా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మిమ్మల్ని కాంటాక్ట్ అయితే సరిపోతుంది.
అక్కడ వచ్చేసేసినా పర్లేదమ్మా. మొదటి రోజు నుంచి ఉన్నా చివరి రెండు మూడు రోజుల పాటు వస్తాము అన్నా ఇబ్బంది లేదు. చివరి రోజు వస్తాము అన్నా అక్కడ ఒక రకమైనటువంటి శక్తి విధానాన్ని, అమ్మవారి యొక్క ప్రత్యక్ష రూపాన్ని కూడా నేను అక్కడ చూపించగలుగుతానమ్మా.
వచ్చిన వాళ్ళకా? ఓ
ఏం లేదు, వాళ్ళకి వచ్చినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఖచ్చితమైనటువంటి ఒక శక్తి ఎలా ఉంటుంది, నేనే మూడు అడుగుల గాల్లో ఉండి కనిపించవచ్చు, లేదా గాల్లో ఉండేటువంటి వ్యక్తులనైనా నేను వాళ్ళకి దర్శనం చేయించవచ్చు. చెప్పలేను, ఈశ్వర కృప. ఆ సమయానికి మనం అక్కడ చేసేటువంటి ఆరాధనను అనుసరించి భగవంతుడి దగ్గర నుంచి నాకు వచ్చాను, ఏదైతే కనుక నాకు భగవంతుడి దగ్గర నుంచి అనుమతి వస్తుంటే నేనే మూడు అడుగులు గాల్లో నిలబడతా. లేదు అలా నిలబడ్డ వాళ్ళని దగ్గర తీసుకెళ్ళి ఆ మంత్రశక్తి సాధన ఎలా ఉంటుందో కూడా నేను చూపించగలుగుతానమ్మా. అది విషయం.
మంచి అవకాశం. ఎవరికన్నా రావాలి అని ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడచ్చు, డీటెయిల్స్ అన్నీ చెప్తారు. నమస్తే గురువు.
పరమేశ్వరార్పణం.